ఆంధ్రప్రదేశ్కు దైవం లాంటి అమరావతిని వేశ్యతో పోల్చిన కృష్ణంరాజు, కొమ్మినేని శ్రీనివాసరావుపై సంచలన కామెంట్స్ చేసిన ఏలూరు జిల్లా పెదపాడు మండలం కూటమి నేతలు వారిపైన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నామని, పోలీసులు వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని మండిపడ్డారు. ఏలూరు జిల్లా పెదపాడు మండలం అప్పనవీడు గ్రామంలో కూటమి నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. టీవీ డెబిట్ కార్యక్రమంలో కృష్ణంరాజు, కొమ్మినేని శ్రీనివాసరావు దైవం లాంటి అమరావతి మహిళలను వేశ్యలతో పోల్చడంపై మండిపడ్డారు. ఈ సందర్భంగా హనుమాన్ జంక్షన్ శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం చైర్మన్ వేమూరి శ్రీనివాసరావు, జనసేన పార్టీ నాయకులు గరికపాటి చంటి, ఏలూరు పార్లమెంటు తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు వడ్డీ వాసవిదేవి, సీనియర్ నాయకులు పావులూరి రాముడు మాట్లాడుతూ కృష్ణంరాజు, కొమ్మినేని శ్రీనివాసరావు మహిళా లోకాన్ని అవమానించేలా మాట్లాడారని, ఎవరు డబ్బులు ఇస్తే వారి వైపు మాట్లాడడం, వారి కళ్ళల్లో ఆనందం చూసేందుకు ఏది పడితే అది మాట్లాడడం సరికాదని విమర్శించారు. మహిళల యొక్క ఆత్మ గౌరవాన్ని దిగజార్చే విధంగా మాట్లాడారని, వీరికి ఎలాంటి శిక్ష వేసినా ఆ శిక్ష తక్కువే అవుతుందని ఎద్దేవా చేశారు. అమరావతిపై విషం జిమ్మటం వీరికి అలవాటైపోయిందని, డబ్బులు తీసుకోవడం, అమ్ముడు పోవడం వీరికి కొత్త ఏమీ కాదని అన్నారు. ప్రతి ఒక్క మహిళ వీరిపైన కేసు పెట్టాలి, వీరిపైన పోక్సో కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. అమరావతి రాజధాని అయితే నాలుగు కంపెనీలు వచ్చి వందలాది మందికి జీవనోపాధి కలుగుతుందని, దీనివల్ల వీరికి కలిగే నష్టం ఏమిటని కూడా ప్రశ్నించారు. వాళ్ళ ఇళ్లల్లో తల్లి, భార్య, పిల్లలు ఉన్నారు. అలాంటిది అమరావతి మహిళలపై మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటూ ఎద్దేవా చేశారు. వీరిపైన పెదపాడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నామని, వీరిపైన పోలీసులు కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ యువ నాయకులు బోయపాటి దీపు, మట్టా సీను, శివనాయుడు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. నిన్న సాక్షి లైవ్ షో, కొమ్మినేని లైవ్ షోలో ఒక డిబేట్ జరిగిన సందర్భంలో ఆ వీడియో యూట్యూబ్ వీడియో ఓనర్ అంటే ఎవరు, కృష్ణంరాజు అనే ఒక జర్నలిస్టు రాజధాని అమరావతి మహిళల గురించి అతను చేసిన కామెంట్లు అనేది ఒక సభ్య సమాజం, స్త్రీ సమాజం సిగ్గుతో తల ఉంచుకోవాలి. అందు అది వాళ్ళ అంత తీవ్రమైన అవమానాలకు గురి చేశాడు. ఇదే కొమ్మినేని శ్రీనివాసు ఆనందపడతా, లోపల ఆనందపడతా, పైకి ఏదో నటిస్తా, ఇతను హావభావాలు అవన్నీ కూడా మహిళా లోకాన్ని చాలా అవమానించినట్టు అవుతుంది. ఇదే కొమ్మినేని శ్రీనివాసు మన మూడు రోజుల నాడు లక్ష్మీపార్వతిని ఎవరో ఒక రాజుగారు ఏదో భర్తని విడాకులు ఇవ్వకుండా బా వచ్చేసి ఎన్టీ రామారావు జీవితంలో ప్రవేశిస్తుంది అనగానే సిగ్గు లేదని అగ్రహుడు అగ్రుడు అయిపోయాడు ఇదే కొమ్మినేని శ్రీనివాసు. మరి ఆ బుద్ధి ఏమైంది శ్రీనివాస్ అనేవాడికి? వయసు పెరిగింది, జ్ఞానాలు లేవు. వీళ్ళకి ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ డబ్బులు తీసుకోవటం, వాళ్ళ కళ్ళల్లో ఆనందం కోసం ఏ మాట పడితే ఆ మాట మాట్లాడటం, వీళ్ళు అనేది ఈ ఈ నేరం అనేది క్షమించరానిది నేరం. ఇది సామూహికంగా ఒక మహిళ ఒక ఏరియా మొత్తాన్ని వేశ్య ప్రాంతం అని అనడం అనేది ఒక మహిళల యొక్క ఆత్మగౌరవాన్ని వీళ్ళు దిగజార్చినట్టు మాట్లాడారు. వీళ్ళు వీళ్ళు ఎలాంటి శిక్షకైనా వీళ్ళే అర్హులు. వీళ్ళకి ఎలాంటి వీళ్ళకి ఎలాంటి శిక్ష చేసినా ఆ శిక్ష తక్కువ అవుతుంది. బొంబాయి లాంటి మహానగరంలోనే ఒక ఒక రోన్ రెడ్ రెడ్ లైట్ ఏరియా అంటూ ఒక ఏరియా ఉంటుంది. దానివల్ల మా బొంబాయికి వచ్చిన ఇదేం లేదు, అది ఇండియాలో ఇవాళ కూడా పెద్ద రాజధాని, పెద్ద సిటీ, ఆర్థిక రాజధాని కింద విరాజిల్లే బొంబాయి నగరం అలా విరాజిల్లుతుంటే వీళ్ళు ఇలాంటి ఒక పాయింట్ను దాన్ని రేజ్ చేసి అమరావతి మీద విషం చిమ్మటం అనేది ఇలా ఒక అలవాటు అయిపోయింది. డబ్బులు తీసుకోవటం, అమ్ముడు పోవటం, డబ్బులు ఇచ్చిన వాళ్ళే తృప్తిపరచడం కోసం ఇష్టమైనట్టు మాట్లాడడం, ఇలాంటి వాళ్ళకి ఇది తగదు. ఆ కొమ్మినేని శ్రీనివాస్ అనేవాడు వాడి జీవితంలో నిలువెల్ల విషయం మనసులోనే ముఖంలోనే అతని విషయం కనపడతా ఉంటుంది. అతను ఇంత పెద్ద మాట మహిళలు అంటున్నారంటే అది మన కుటుంబంలో కూడా మహిళలు ఉంటారు. అందరిని వేసీలు అనే పదం మాట్లాడడం అంటే అసలు పోక్సో చట్టం ప్రతి ఒక్క మహిళ ఒక కేసు పెట్టి అమరావతి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మహిళలు ఏమో ప్రతి వాళ్ళు వీళ్ళ జీవితకాలం బయట రాకుండా చేయాలి వీళ్ళని. లేదా మదం ఎక్కువ కొట్టుకుంటున్నారు వీళ్ళు. అవినీతి సొమ్ము సంపాదించడం, అది వీళ్ళ మీద ప్రజల మీద ప్రజల మీద మళ్ళీ వాళ్ళ భావజాలాలను రుద్దటం, ఇది ఒక ఆనవాయితీ కింద మారిపోయింది ఆంధ్ర రాష్ట్రానికి. ఇది ఒక దౌర్భాగ్య క్రీడ, విషపు సంస్కృతి, విషపు జాతి అనేది ఒకటి ఆంధ్ర మీద పంజా విసురుతుంది. అందులో వీళ్ళంతా అమ్ముడుపోయిన వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు అమ్ముడుపోవటం, అమ్ముడుపోయింది వీళ్ళు అమ్ముడుపోయి ఎదుటోళ్ళు మంచోళ్ళు కాదని చెప్పటం. అసలు అమరావతి రాజధాని అయితే వీళ్ళకి వచ్చిన నష్టం ఏంటి, అసలు వీళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటి? అమరావతి రాజధాని అయ్యి ఏదన్నా నాలుగు కంపెనీలు వచ్చి నాలుగు ఉద్యోగాలు వస్తే వీళ్ళకి వీళ్ళ వీళ్ళ ఎందుకు వీళ్ళ ఎంత ఆక్రోశతనం, ఏడుపు కొట్టుతనం వీళ్ళకి? వీళ్ళ వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి వాళ్ళ పై ఉన్న వాళ్ళ భావజాలం అది, వాళ్ళకి ఇది ఇష్టం లేదు, ఇది ఎడారి ఎడారిలాగానే ఆంధ్ర అనే శ్మశానంలాగా ఉండాలి, వాళ్ళు వీళ్ళకి డబ్బులు ఇస్తారు. ఆ కృష్ణరాజు అనేవాడు వాడికి వయసు కూడా డెబ్బై ఏళ్ళ కనపడుతున్నారు, డెబ్బై ఏళ్ళు ఉంటాయి. వాడికి అన్నం తింటున్నాడు, గడ్డి తింటున్నాడు. ఒక వేసి అని ఒక మహిళను సంబోధించడం అంటే ఆ మహిళని నిలువున నరికేసినట్టు అది. అది ఆ జ్ఞానం కూడా లేదు వీడి కుటుంబంలో. అతని కుటుంబంలో ఎవరైనా అతని కుటుంబంలో ఒక మహిళని ఎవరైనా కించపరిస్తే తట్టుకుంటాడా? వాడికి వయసు వచ్చింది, బుద్ధి జ్ఞానం వాడికి ఏం లేదు. డబ్బులు అమ్ముడు పోవటం, ఆ డబ్బులు పోవటం ఎంత నీచానికైనా దిగజారటం, దిగజారి ఎదుటోళ్ళు మంచోళ్ళు కాదంటాం. ఇది ఒక రకమైన విషపు క్రీడకి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు విషపు క్రీడకి బలైపోతున్నారు. ప్రజలు కూడా తెలుసుకోవాలి, వీళ్ళు విషపు జాతులు ఇవన్నీ. వీళ్ళు ఎవ్వరూ మనం డెవలప్ అవటానికి, మనం అభివృద్ధిలో రావటానికి వీళ్ళకి ఇష్టం లేదు. అసలు వీళ్ళకి ఇష్టపడేవాళ్ళు అయితే అమరావతి అయితే ఏదైనా వాళ్ళ తగిన సలహాలు సూచనలు ఇస్తే ఇది మంచిది కాదు, ఇది చేయండి, ఇది చేయండి, చేయాలి, అసలు అమరావతి అవ్వకూడదు, ఏది అవ్వకూడదు వీళ్ళకి, ఏదైతే అది దానికి విషం చెమ్మటం, డబ్బులు తీసుకోవటం, అవతల అమ్ముడు పోవటం, దాని గురించి నెగిటివ్ ప్రచారం చేయటం. వీళ్ళకి ఎలాంటి అయింది, ఎలాంటి వాళ్ళకి తగిన శిక్ష చేయాలి. వీళ్ళకి ఇప్పుడు కూడా మేము ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నాం వీళ్ళ మీద. వీళ్ళ ఒక్కొక్క మహిళ ఒక్కొక్క కేసు పెట్టి వీళ్ళని వీళ్ళు ఒక్కొక్క ఒక్కొక్క మహిళ ఒక్కొక్క అరవై రోజులు డెబ్బై రోజులు ఒక్కొక్క కేసుకు ఒక్కొక్క డెబ్బై రోజులు జైలు చేపిస్తారు. వీళ్ళు జీవితాంతం జైల్లో ఉండాలి ఇలాంటి తప్పుడు కూతలు కూర్చున్నందుకు. ఈ రకంగా ఆంధ్ర ప్రజలందరూ తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి.
నిన్న డిబేట్లో మాట్లాడిన కొమ్మినేని శ్రీనివాసరావు కృష్ణంరాజు గారితో లైవ్ షోలో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మహిళల గురించి అసభ్యకరంగా మాట్లాడాడు. అసభ్యకర పదజాలంతో మహిళలను మాట్లాడిన కొమ్మినేని శ్రీనివాసరావుకి వాళ్ళ ఇంట్లో మహిళలు లేరా? ఆ కృష్ణంరాజు అనే ఆయన ఇంట్లో వాళ్ళ తల్లి మహిళ కాదా? వాళ్ళ పిల్లలు మహిళలు కాదా? మహిళల గురించి అంత హీనంగా మాట్లాడిన ఆ కొమ్మినేని శ్రీనివాసరావుని, ఆ కృష్ణంరాజు అనే ఆయన్ని ఇద్దరూ కూడాను ఈ మహిళలకి, రాష్ట్రం మొత్తంలో ఉన్న మహిళలు, ప్రపంచ యావత్తులో ఉన్న ప్రతి మహిళకి వేశ్య అనే పదాన్ని వాడిన ఆ వేశ్యతోనే క్షమాపణ చెప్పించుకునే విధంగా ఈ కొమ్మినేని శ్రీనివాసరావుని ఈ మహిళా లోకం తరిమి కొడతారని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన ఈ పదకొండు సీట్లకి కూడా ఇంకా దిగజారిపోయే స్థితిలో ఇంకా దిగజారుడు పదజాలంతో మీడియాతో సాక్షి ఛానల్లో మాట్లాడించటము ఈ మహిళా లోకం తరపున, ఈ మహిళ తెలుగు మహిళ తరపున నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. వీళ్ళకి ఎంతటి శిక్షణ అయినా సరే ఇవ్వటానికి, వేయటానికి ప్రభుత్వాలు అన్ని విధాల మహిళల తరపున మేము ఇచ్చే కంప్లైంట్ల ద్వారా ప్రతి ఒక్క మహిళ ఖండించే విధంగా అతను మాట్లాడిన మాటల్ని ఈ జగన్మోహన్ రెడ్డి ఈ అమరావతి రాజధాని పునర్నిర్మాణం జరుగుతుంటే అతనికి ఎలా ఉందంటే రోజు తినే అన్నంలో విషం చిమ్ముతున్నట్టు ఉందన్నమాట. అభివృద్ధి చేసేస్తున్నారు, నాకు ఇంకా రేపు పేరు రాదు, నేను ఇంకా రాలేను, నాకు మనుగడ లేదు అనే భావంతో తన సొంత సాక్షి ఛానల్లో ఇలాంటి డిబేట్లు పెట్టించి దేవతల రాజధాని అయిన అమరావతిలో ఉన్న మహిళలందరినీ కాకుండా యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి మహిళని కూడాను ఆయన కించపరిచినట్టు మాట్లాడారు. దీన్ని ఈ మహిళ తెలుగు మహిళ తరపున నేనైతే తీవ్రంగా ఖండిస్తున్నాను. తీసుకెళ్ళి మన పోలీస్ స్టేషన్లో ఈ మహిళల తరపున మేము కూడా కంప్లైంట్ పెడతాము. దీని మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వానికి కోరుకుంటున్నాం.
ఆయన చెబుతాడు.
నమస్కారం అండి, ప్రజలందరికీ నమస్కారం అండి. కొమ్మినేని శ్రీనివాసరావు గారు కేఎస్ఆర్ లైవ్ షోలో ఆయన జూమ్లో కృష్ణరాజు గారు అనే ఆయన్ని ఒక వ్యక్తిని ఒక విశ్లేషక ముసుగులో తీసుకుని అమరావతి రాజధాని ఉద్యమం నడిపిన మహిళలను అవనివ్వండి, ఆ ఆ ఏరియాలో ఉన్న నివాసం ఉన్న మహిళలను అవనివ్వండి, అమరావతి వేశ్యల రాజధాని అన్నట్టుగా ఆయన మాట్లాడారు. దేవుని అమరావతితో ఇది పోల్చడం ఏంటని మాట్లాడారు. ఇది చాలా ఖండించాల్సిన విషయం. ఆ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని గారి మీద కానీ కృష్ణరాజు గారి మీద కానీ లెక్క అయితే పోయేది బహువచనంతో పిలవకూడదు, ఏకవచనంతో పిలవాలి. కానీ మా పవన్ కళ్యాణ్ గారు మాకు ఆ సంస్కారవంతంగా మాట్లాడడం నేర్పారు కాబట్టి వాళ్ళని బహువచనంతో పిలుస్తున్నాము. చాలా ఈయన చేసిన కామెంటు అంటే ఈయన విశ్లేషణ కావాలని ముందే స్క్రిప్ట్ పంపించి నువ్వు ఎలా మాట్లాడు, మేము ఎలా అడుగుతాము, దానికి నువ్వు తానా అంటే మేము తందానా అంటాము అన్నట్టుగా మహిళని ఒక మహిళని, ఆయన తల్లి ఉంది, కొమ్మినేని శ్రీనివాసరావు గారి ఇంట్లోనూ మహిళలు ఉంటారు, కృష్ణరాజు గారి ఇంట్లోనూ మహిళలు ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోనూ మహిళలు ఉంటారు. ఈ ఇది చాలా ఖండించదగ్గ విషయం. ఏ ఏ పార్టీనో బోధాన్ని వేసుకుని ఆ ఆ పార్టీని ఎత్తాలని, ఎదర పార్టీ చేసే మంచి పనిని, కూటమి ప్రభుత్వం చేసే మంచి పనిని నాశనం చేయాలి, లేకపోతే ప్రజల్లోకి వేరే సందేశాలు పంపించాలని గతంలో కూడా ఇలాగే చేసి అధికారంలోకి వచ్చాము, ఇప్పుడు అధికారంలోకి వస్తారనుకుంటున్నారేమో. మీ నక్కజిత్తులని కనిపెట్టే మిమ్మల్ని పదకొండు సీట్లకు పరిచయం పరిమితం చేశారు. ముందు ముందు ఆ పదకొండులో కూడా ఒకటి తీసేస్తారు. ఇది డెఫినెట్ హండ్రెడ్ పర్సెంట్. ఈ అమరా మహిళ మీరు మహిళలను కించపరిచినందుకు కూటమి తరపున మేము వెళ్ళి మా మండల పోలీస్ స్టేషన్లో, పెదపాడు మండల పోలీస్ స్టేషన్లో మీ కొమ్మినేని శ్రీనివాసరావు గారి మీద, కృష్ణరాజు గారి మీద కంప్లైంట్ ఇస్తాము. దీని మీద కంపల్సరీ చర్యలు తీసుకోమని మా కూటమి ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటాం.
రాజధాని గురించి, ఆ పరిస్థితుల ఆ ప్రభావం గురించి తెలిసిన మనిషి, మానవత్వం ఉన్న మనిషి ఎవరు దాని గురించి మాట్లాడు. అమరావతి అనేది అసలు హిందువులు దాంట్లో ఒక దేవత పూజింపబడిన పేరు అది. దాని పేరారిస్టులని రైతు ఏమన్నా ఒక గజమేమనండి, ఆ రైతు బాధ ఏంటో తెలుస్తుంది. ఏదో అనవసరమైనడు వచ్చి అనవసరమైన భాష మాట్లాడుతున్నాడు. సరిహద్దుల్లో గజం తడం కోసం అన్నదమ్ములు తన్నుకున్న వాళ్ళు ఉన్నారు. ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చి ఇంకా అప్పుడు పోయారు. నలభై వేల ఎకరాలు ఇటు ఇంకా రైతులు ముందరకు వచ్చారు. ఎవరో వేస్ట్ మనుషులు వేస్ట్ డబ్బులు తీసుకొని డబ్బుల కోసం మాట్లాడే మాటలు అయితే కాదు అది. అట్లా మాట్లాడటం, ఆడ మనుషులను కించపరచడం, ఆ పార్టీకి ఉన్న సిద్ధాంతమే ఆడవాళ్ళని కించపరచడం, అది కరెక్ట్ కాదు. అది ఎవరు మాట్లాడినా నూటికి నూరు పాళ్ళు తప్పు. పోలీస్ పోలీస్కి కంప్లైంట్ చేస్తాం. అది తీసిన మాట చాలా తప్పు మాట మాట్లాడారు. అందరికీ ఆడపిల్లలు ఉన్నారు, అందరికీ భార్యలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. ఆ మాటలు అనేది అసలు ఒక అలవాటు అయిపోయింది. పైనుంచి ఉన్న ఇదే ఆయనే మాట్లాడేవాడు. పవన్ కళ్యాణ్ గారికి మూడు ఉన్నారు, ఆడికి ఏడు ఉన్నారు. రాజకీయంగా అవసరమా అవసరమైన మాటలు అయ్యి చేసిన పనులు, అభివృద్ధులు వాటి గురించి మాట్లాడుకోవడంలో తప్పులేదు. ఏమీ చేయలేక ఈ చేతగాని మాటలు అన్నమాట.